ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్యయోగం. ఈరోజు చివరి రెండు శ్లోకాలు చదువుకుందాం, ముప్పై మూడు ముప్పై నాలుగు. ముప్పై మూడోది చూద్దాం. నిన్న నిన్నటి దానికి ఇది కంటిన్యూయేషన్. నిన్న కృష్ణుడు ఏం చెప్పాడు? ఎలాంటి వారైనా సరే భక్తితో సాధన చేసి ఉపాసన చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మోక్షాన్ని పొందుతారు, అందులో సందేహం లేదు. అది ఎలాంటి వారైనా సరే. కొంతమందికి సందేహాలు కలగొచ్చు, వీళ్ళ వీళ్ళు చేసినా వాళ్ళకి మోక్షం వస్తుందా, వాళ్ళు చేసినా వస్తుందా, ఆ స్త్రీలు చేసినా వస్తుందా, పురుషులు చేసినా వస్తుందా, చిన్నపిల్లలు చేసినా వస్తుందా, ముసలి వాళ్ళు చేసినా వస్తుందా, ఇలా మనలో మనకి ఎన్ని భేదాలో కదా. మనం అందరం మనుషులమే, అందరము భక్తులమే అనుకుందాము. అయినా కూడా మనలో మనం విభేదాల్ని సృష్టించుకోవటానికి మన మనస్సు మన మనస్సు అన్నిటినీ ఆ ఆలోచనలని తీసుకొస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా సాధ్యమా, వీళ్ళకు కూడా సాధ్యమా అని. అందుకని మనందరి అంటే ఆ ప్రశ్నలన్నింటికి ఒకేసారి సమాధానం చెప్పాడు కృష్ణుడు. స్త్రీలు స్త్రీలు పురుషులు అనే భేదం కానీ, ఆ వైశ్య, శూద్ర, బ్రాహ్మణ, ఆ క్షత్రియ ఇవేవి ఉండవు. తర్వాత ఆ పాపయోనయ లేదా నీచ జాతులకి ఆ చెందిన వాళ్ళైనా కానీ, వాళ్ళ కుటుంబము లేకపోతే వాళ్ళ పూర్వ వృత్తి, వాళ్ళు ఇదివరకు చేసిన వృత్తి ఏదైతే ఉందో, వాళ్ళ నడవడిక ఏదైతే ఉందో అప్పటి వరకు ఉన్న దాంతో సంబంధం లేదు. ఒక భక్తుడు నిజంగా భగవంతుణ్ణి ఆశ్రయించి తన తప్పు తప్పుల్ని తెలుసుకొని, అప్పటి వరకు అధర్మాత్ముడైనా కూడా తన తప్పుని తెలుసుకొని భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడు క్షిప్రం భవతి ధర్మాత్మ. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మారిపోయాను దేవుడు నన్ను క్షమించేసి అని వెంటనే ఆ అదేమి కుదరదు. క్షిప్రం భవతి ధర్మాత్మ, అతను చాలా తొందరగా ధర్మాత్ముడుగా మారుతాడు, పరివర్తన అనేది చెందుతాడు. దాని తర్వాత అతడు మోక్షాన్ని పొందుతాడు అని. అంతే కదా. పిల్లలు ఆ ఇది ఎలా ఉంటుందంటే, ఒక క్లాస్ లో చాలా మంది పిల్లలు ఉంటారు, కొంతమంది చాలా అల్లరి చేస్తారు. కానీ గురువుకి అందరూ సమానమే. ఎంత అల్లరి చేసిన వాడైనా వాడి మీద కూడా గురువుకి చాలా ప్రేమ ఉంటుంది, చాలా వాత్సల్యం ఉంటుంది. ఆ వాడు బాగా బుద్ధిగా చదువుకుంటే ఎంత బాగుండో అన్న అన్న కోరిక ఉంటుంది కదా గురువుకి. అలాగే బాగా చదివే బుద్ధిమంతుడి పైన కూడా అంతే ప్రేమ వాత్సల్యం ఉంటుంది గురువుకి.
అప్పుడు అంతవరకు అల్లరి చేసి ఆ ఎప్పుడు ఎప్పుడు చూసినా ఒక ఆ క్లాస్ ని డిస్టర్బ్ చేస్తూ ఉండే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. ప్రతి ఒక్కరి జీవితంలో మనం చూసే ఉంటాం. అలాంటి వాళ్ళు కూడా ఒక రోజు ఏదో ఒక సందర్భంలో వాళ్ళలోనూ మార్పు వస్తుంది కదా. అప్పుడు వచ్చినప్పుడు గురువు క్షమిస్తాడా లేదా? నిజంగా ఆ సద్భావన ఉన్న గురువు అయితే మాత్రం ఖచ్చితంగా క్షమిస్తాడు. అప్పటి వరకు అసలు ఎంత అల్లరి చేసిన వా పిల్లవాడినైనా సరే ఒక్క క్షణంలో కరిగిపోతాడు గురువు. అలాంటిది ఇంకా భగవంతుడు గురించి మనము ఆ ఆలోచించాలి. ఆయన ఇంకెంత ఆ కరుణ అనేది ఆయనకు ఉంటుందో. కాబట్టి ఈ ఈ భేదాలన్నీ మనం అనుకుంటాం, కానీ ఎవ్వరూ గర్వించనక్కర్లేదు. మేము ఈ ఈ ఆ వర్గానికి చెందిన వాళ్ళము, మాకే దేవుడు చాలా దగ్గర వాడని ఇంకొందరు బాధపడాల్సిన అవసరము లేదు. అయ్యో మమ్మల్ని మేము దేవుడి దగ్గరికి వెళ్ళలేమని. అసలు ఇలాంటి డిఫరెన్సెస్ మన ధర్మంలో ఎప్పుడూ లేవు. దానికి ఇదే సాక్ష్యము. తర్వాత దీని కంటిన్యూషన్ గా ముప్పై మూడవ శ్లోకం. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. అయితే ఎవరైనా భగవంతుణ్ణి పొందొచ్చు అని చెప్పినప్పుడు ఇక కిం పునః మళ్ళీ ఎందుకు బ్రాహ్మణుల గురించి చెప్పటము? బ్రాహ్మణులు అంటే ఇక్కడ వేరే వర్గం అని కాదు, బ్రహ్మమును పొందటానికి ఎవరు సాధన చేసినా అతడు బ్రాహ్మణుడే. కాబట్టి భగవంతుణ్ణి తెలుసుకోవాలి అనే జిజ్ఞాస కలిగిన ప్రతి ఒక్కడు బ్రాహ్మణుడే. అది అమెరికనా, ఇంగ్లీషా, కాలిఫోర్నియనా, లేకపోతే ఆస్ట్రేలియనా, ఏది సంబంధం లేదు. ఎవరికి భగవంతుణ్ణి తెలుసుకోవాలనే కోరిక ఉంటుందో అతడు బ్రాహ్మణుడే. అది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. పుణ్య పుణ్యాత్ముల గురించి, భక్తుల గురించి, రాజర్షయ రాజర్షయ అంటే మనం ఇక్కడ క్షత్రియుడు, రాజులంటే క్షత్రియ ఆ వర్ణం కదా, అలాంటి వాళ్ళు. వీళ్ళందరి గురించి ఇంకా మళ్ళీ చెప్పాలా? చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఏ భేదాలు లేవు. భక్తి అనే ఆ విషయానికి వచ్చేసరికి ఏ భేదాలు ఉండవు. మనం అందరం కూడా భక్ ఆ భక్త వర్గానికి చెందిన వాళ్ళం, భక్త కులానికి చెందిన వాళ్ళం, భక్త వర్ణానికి చెందిన వాళ్ళం, అంతే. భక్తులకి మళ్ళీ కులాలు అలాంటివి ఏమి ఉండవు, ప్రాంతాలు అలా. అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం.
ఎవరైతే ఈ లోకాన్ని అనిత్యము, అసుఖము, ఇక్కడ శాశ్వతమైన సుఖం అనేది లేదు, అసుఖం అనిత్యం అని ఎవరైతే తెలుసుకొని భగవంతుణ్ణి భజిస్తారో, పూజిస్తారో, ఆరాధిస్తారో వాళ్ళందరూ కూడా మోక్షానికి అర్హులే. వాళ్ళు ఎప్పుడు కూడా వినాశనానికి వినాశనాన్ని పొందరు అనేది ఇక్కడ రూఢి చేసి చెప్తున్నాడు కృష్ణుడు. ఇంకొకసారి, కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ముప్పై నాలుగవ శ్లోకం, చివరి శ్లోకం. ఇది చాలా అద్భుతమైన శ్లోకం, ముఖ్యమైనది కూడా. దీన్ని మార్క్ చేసుకొని పెట్టుకోవాల్సింది. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. మన్ మనా భవ, మత్ మనా భవ అంటే నాయందే మనస్సును లగ్నం చేయి. మద్భక్తో నా భక్తుడివై ఉండు. మద్ యాజీ, యాజీ అని అంటే యజ అనే పదం వచ్చినప్పుడు పూజించటము అనే అర్థం. యజ యజ అంటే పూజించటం, యజ్ఞము చేయటం, అలా ఉపాసన చేయటం. మద్ యాజీ నన్ను పూజించు, మాం నమస్కురు నన్ను నమస్కరించు, మామేవ అంటే ఈ విధంగా చేసినప్పుడు, యుక్త్వా ఏవం, యుక్త్వైవం అది కలిపినప్పుడు యుక్త్వైవం, విడదీస్తే యుక్త్వా ఏవం, యుక్త్వా దీర్ఘం వస్తుంది, ఏవం ఈ విధంగా, ఏవం అంటే ఈ విధంగా, యుక్తితో, యుక్తితో అని అంటే ప్రాపర్గా కరెక్ట్గా, మళ్ళీ అంటే చిత్తశుద్ధితో, లోపల ఒకటి బయటికి భక్తి ప్రదర్శన అనేది కాదు ఇక్కడ, నిజమైన భక్తితో. యుక్తి అని అంటే అది అంటే నిజము, అందులో శ్రద్ధ అనేది ఉంటుంది, నిజాయితీ అనేది ఉంటుంది, దాన్ని మనం యుక్తి అని అంటాం. యుక్తితో యుక్త్వా మామేవ ఏష్యసి, అప్పుడు నువ్వు నన్నే పొందుతావు. ఆత్మానం మత్పరాయణః, ఆత్మానం అంటే మనస్సును, బుద్ధిని, ఆత్మను, మత్పరాయణః నాయందే పరాయణు పరాయణుడవై ఉన్నప్పుడు, అంటే నాయందే లగ్నం చేసినప్పుడు నీ మనస్సుని, బుద్ధిని, ఆత్మని, అప్పుడు మామేవ ఏష్యసి, మామేవ ఏష్యసి అంటే నన్నే పొందుతావు అని. ఇంకొకసారి ఈ శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైష్యసి మామేవ ఏష్యసి యుక్త్వైవం యుక్త్వా ఏవం ఆత్మానం మత్పరాయణః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. స్వస్తి.